Hi hello friends, welcome to John Jigiri channel. ఈరోజు మీ ముందుకి కొన్ని సరికొత్త దండలు తీసుకొచ్చాం. అవి ఏంటంటే మీషో నుంచి వచ్చిన ఈ హారాలు. ఇవి ఎంత బాగున్నాయంటే నిజంగా మేము కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి దండలు వస్తాయని. అందరూ అంటుంటే విన్నాం, కానీ మేము స్వయంగా తెప్పించుకొని చూసాము, చాలా బాగున్నాయి. ఈ పూసల వర్క్ కానీ ఇవి కానీ చాలా కాస్ట్లీ వాటిలాగా ఉన్నాయి, కానీ మాకు బిలో త్రీ హండ్రెడ్లోనే మాకు ఈ దండలు వచ్చాయి. ఎంత ఎంత లుక్ ఉందంటే అసలు వీటి వల్ల మనం వేసుకుంటే ఆ లుక్ అంతా మారిపోయింది, అంత బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో ఈ దండ. నెక్స్ట్ వచ్చేసి ఈ దండ. ఈ దండ కూడా అంతేనండి, చాలా బాగా వచ్చింది. అసలు ఇది పర్పుల్ కలర్, దీనికి ఒక లాకెట్ వచ్చింది, కింద కుందన్స్ వచ్చాయి. ఇవి కూడా చాలా బాగుంది ఈ దండ కూడా. మేము కూడా అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మీషో నుంచి ఇంత మంచి ఐటమ్స్ వస్తున్నందుకు. Thank you Meesho. Next వచ్చేసి ఈ దండ. ఇది నేవీ బ్లూ దండ అండి. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. బయట షాపుల్లో వాటితో కంపేర్ చేసుకుంటే ఈ దండలు చాలా అందంగా ఉన్నాయి అండ్ చాలా తక్కువ ప్రైస్లో మాకు వస్తున్నాయి కాబట్టి ఏమి డౌట్ పడకుండా వీటిని మీరు హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ దండ. ఇది ఈ లాకెట్, అమ్మవారి లాకెట్, చాలా బాగుంది చూడండి. కింద కుందన్స్ ముత్యాలతో వచ్చింది అండ్ ఇటు మెరూన్ కలర్ పూసలు, వాటిలో గోల్డ్ కలర్ పూసలు వచ్చాయి. చాలా బాగుందండి ఇది కూడా. అంత అసలు ఎంత అందంగా ఉన్నాయంటే ఇంత తక్కువ రేట్లో ఇంత మంచి ప్రైస్లో ఇలాంటి దండలు వచ్చాయంటే నిజంగా చాలా గ్రేట్. మీషో వాళ్ళకి స్పెషల్ thank you. చాలా బాగున్నాయి, హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.